ఒక చిన్న గ్రామంలో సాయిరాం అనే బడి అబ్బాయి ఉండేవాడు. అతను చదువులో బాగా ఉండేవాడు. కాని పేదరికం కారణంగా పుస్తకాలు, దీపం వంటివి సరిగ్గా దొరకేవి కావు. సాయిరాం రాత్రి చదవడానికి పొయ్యి వెలుగునే ఆధారం చేసుకునేవాడు. ఒకరోజు గురువుగారు అతన్ని అడిగారు, నీ పరీక్షలో మంచి మార్కులు రాయడానికి ఏం కావాలి? సాయిరాం తలవంచి అన్నాడు, నాకు చదువుకోవడానికి ఒక వెలుగు కావాలి సర్. చీకట్లో అక్షరాలు కనిపించవు. ఆ మాట విన్న గురువుగారి గుండె కరిగిపోయింది. ఆయన ఇంట్లో ఉన్న పాత లాంతరు తీసుకువచ్చి సాయిరాం చేతిలో పెట్టారు. ఆ రాత్రి సాయిరాం ఆ లాంతరు వెలుగులో చదివాడు. అక్షరాలు స్పష్టంగా కనిపించాయి. పుస్తకం పేజీలమీద లాంతరు కాంతి పడిన ప్రతిసారీ అతని మనసులో ఒక ఆశ వెలిగింది. కొన్ని నెలలు గడిచాక సాయిరాం పరీక్షలు రాశాడు. ఫలితాలు వచ్చినప్పుడు అతను గ్రామంలో మొదటి ర్యాంక్ సాధించాడు. అతన్ని చూసి గ్రామంలోని పిల్లలందరికీ ప్రేరణ కలిగింది. అప్పుడు గురువుగారన్నారు, ఒక వెలుగురేఖ సరిపోతుంది, కాని మనసులో ఉన్న దీపమెప్పటికీ ఆరిపోకూడదు. సాయిరాం ఆ మాటను జీవితాంతం గుర్తుపెట్టుకున్నాడు. ఆ వెలుగురేఖతో మొదలైన ప్రయాణం అతన్ని తరువాత ఒక గొప్ప అధ్యాపకుడిగా మార్చింది.